ఓం ఓం నమ శివాయ. శివోహం శివోహం. ఈ మారు శ్రావణభూతి గురువు గారిని ఇలా అడిగాడు, భౌతిక ప్రపంచంతో మనం సంసారం చేస్తున్నప్పుడల్లా మనకు జ్ఞానావస్థ రాదు అని మీరు తెలియజేస్తున్నారు. భౌతిక ప్రపంచంతో సంసార జీవనం గడుపుతున్న మనము భౌతిక ప్రపంచాన్ని నుంచి ఎలా వేరైపోవాలి, వేరైన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలి, దేన్ని గురించి ఆలోచించాలి అని అడిగాడు శ్రావణభూతి. జ్ఞానులంతా ఏం తెలియచేస్తున్నారంటే, యోగం యొక్క మహిమను స్వామి వివేకానంద తన వ్యాఖ్యానాలలో మహా అద్భుతంగా తీర్చిదిద్ది చెప్పబడి ఉన్నారు. అంతం అవుతున్నాయి అంటే కొన్ని జీవరాశులు త్వరగా అంతమైపోతుంటాయి, మానవులు కూడా అంతమైపోతూ ఉంటారు. ఇలా ఈ యొక్క జీవన క్రమం జరిగిపోతూనే ఉంది. కానీ ఈ అంతం అనే దానికి వ్యతిరేకంగా ఏముందో బాగా ఆలోచించండి. అంతానికి వ్యతిరేకంగా అనంతం ఉంది. అంటే అనంతం, అనంతం అంటే ఏమి? దానికి అంతు లేదు, ఈ అంతం అనేది లేదు, అసలు అంతు అనేది కూడా లేదు. అటువంటి శక్తిని మనం గ్రహించగలిగితే అనంత శక్తి రాశిలోకి మనం ప్రవేశించేటటువంటి అర్హత పొందగలుగుతాము అని యోగశాస్త్రం తెలియజేస్తుంది. దానినే వివేకానంద స్వామి కూడా చాలా గొప్పగా చెప్తారు. మానవులందరూ తమ ఇల్లును తీసుకుంటారు, ఇంట్లో ఉన్నట్లు ఊహించుకుంటారు, మనది అనుకుంటారు. తర్వాత ఊరు, ఈ ఊరు కూడా మనదే, ఇది మా ఊరు. ఎక్కడికి వెళ్ళినా ఏది మీ ఊరయ్యా అంటే మా ఊరు పలాంది. తర్వాత నువ్వు ఏ రాష్ట్రానికి చెందినవాడి, పలానా రాష్ట్రము. ఆ దేశాన్ని, ఆ దేశ కాల పరిస్థితులను, అదేవిధంగా ఇతర బోధావస్థలు అంటే బోధిస్తున్నటువంటి అనేక మంది బోధకుల యొక్క మాటలను గ్రహిస్తూ అందులో మనం జీవిస్తూ ఉన్నంత కాలం ప్రపంచం నుంచి మనం వేరుపడలేము. అనంతమైన ఆ స్థితిని మనం తెలుసుకోలేము. తెలుసుకోలేనప్పుడు అందులో చేరడానికి అవకాశమే ఉండదు. వివేకానంద స్వామి ఏమంటారంటే, అందరూ వింటూ ఉంటారు, బోధించేవాడు ఉంటేనే కదా వింటూ ఉంటారు. బోధించేవాడు ఉన్నారు కాబట్టి వింటూ ఉంటారు. ఈ బోధన అనే విషయాన్ని వింటూ కూర్చుంటారు తప్ప దీన్ని ఆచరించాలనేటువంటి ఆలోచన ఎవరికి ఎక్కువ మందికి రాదు. ఏ కొద్ది మందికో ఒకరికో ఇద్దరికో సంభవిస్తే సంభవించవచ్చు. ఏమంటారంటే, దేశము, కాలము లో కూడుకున్నటువంటి భూత భవిష్యత్ వర్తమానము వ్యవస్థలో మనం ఉన్నాము అంటే ఏ విధంగా పంజరంలో బంధించబడి ఉందో మనం కూడా అలాంటి ఈ యొక్క బోధావస్థ అంటే భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి ప్రదేశాలు, కాలము, మనం కాలానుగుణంగా నడుచుకుంటూ పోవడం, ఇవన్నీ కూడా ఒక పంజరంలాగా మనల్ని బంధించి ఉన్నాయి. ఈ పంజరా నుంచి బయటపడాలి అంటే బాహ్య ప్రపంచాన్ని నుంచి మెల్లిమెల్లిగా ఈ యొక్క చిత్తాన్ని, వృత్తులను నిరోధిస్తూ విపర్య వికల్ప నిద్ర స్మృతి అతి ముఖ్యమైనటువంటి గుర్తులు. అనేది మనకు ఉపయోగకరమైనటువంటిది ప్రత్యక్ష ప్రమాణము, ఆగమ ప్రమాణము. అనుమానం కూడా కాస్త వ్యతిరేకంగానే ఉంటుంది. ఈ ప్రమాణాలను, ఈ యొక్క భ్రాంతులను, భ్రమలను మనం మన వల్ల వదలనే వదలవు. మనం వాటిని వదిలించుకోవాలని గట్టిగా అనుకుంటే తప్ప, ఎప్పుడైతే అలా గట్టిగా మనలో నిర్మించుకున్నామో ఈ పంజరంలో మనం బంధించబడి ఉన్నాము. వలన సృష్టికర్త అయిన యొక్క సృష్టి ఎలా ఉంది అనేది మనం బాగా గ్రహించినప్పుడు ఏం జరుగుతుందంటే, ప్రపంచము నుండి కొద్దిగా దూరమయ్యే కొద్దీ సచ్చిదానంద స్వరూపం. సచ్చిదానంద స్వరూపము అంటే యోగము ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము? యోగం అవలంబిస్తున్నాము. అదేవిధంగా కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము, ఇలా అనేక యోగాలను మనం నేర్చుకుంటూ ఉన్నాము. గురువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ బోధనలు వింటూనే ఉన్నాము. ఎంత విన్నా కానీ ఈ యొక్క సచ్చిదానంద అవస్థ అనేది ఏమిటో అర్థం కాని స్థితి అందరికీ ఉంటుంది అనేది స్వామి వివేకానంద గట్టిగా చెప్తున్న విషయం. ఈ పంజరంలో మనం బంధించి ఉన్నంత వరకు కూడా సచ్చిదానంద స్వరూపాన్ని తెలుసుకోలేము, తెలుసుకొని అందులోకి ప్రవేశించలేము. ప్రవేశిస్తే పూర్తిగా అంతా కూడా పరమానందం, బ్రహ్మానందం అంటాం కదా, అంటే ఆనందం ఏదో ఉంది అని తెలియనే తెలియదు. స్వామి ఏమంటాడంటే, బాహ్య ప్రకృతితో మనం సంబంధం కలుపుకొని ఉన్నంత కాలం మనల్ని అనేక మూఢ విశ్వాసాలు బంధించి ఉంచుతాయి. సరైన మతం యొక్క సత్యాన్ని మరిచి లేని భావాలను మనలో ఏర్పరచుకొని వాటిని ఆశ్రయించుకొని జీవిస్తూ అంతవరకు అవి మనకు కొత్తగా అనిపించవు. కాబట్టి గురు పరంపర నుంచి వస్తూనే ఉంటాయి. ఈ మాటలు వింటూనే ఉంటాము. వయసు నుంచి కూడా వింటూ వింటూ వింటే పెద్దయినా కూడా మనం ఆ జ్ఞానావస్థలోకి ప్రవేశించినా కూడా అవే వింటుంటాం, కొత్తగా ఏమీ ఉండదు. కొత్త విషయాలు ఎలా తెలుసుకోవచ్చు? చిత్తాన్ని అంతర్ప్రకృతిలోకి ప్రవేశింపచేయాలి. ప్రకృతి అంటే పారమార్థిక విషయాలు, పరమార్థ సారము. పారమార్థిక విషయాల్లోకి మనం ప్రవేశించగలిగితే అన్నీ మనకు కొత్తవిగా కనబడతాయి. కొత్త వాటిని అన్వేషిస్తున్నాం కనుక మనస్సు ఆధారంగా చేసుకున్న మెదడు కూడా అనుగుణంగా మార్పులు చెందుతూ వస్తుంది. ఈ యోగాభ్యాస సాధన మాత్రమే సాధ్యమవుతుంది. దీనిని మనం అసలైనటువంటి ప్రాణశక్తి అని భావించాలి. ప్రాణాయామ పద్ధతులు ప్రాథమికమైన అసలైన ప్రాణశక్తి ఏదో మనం గ్రహించగలిగితే సచ్చిదానంద స్వరూపం అనబడుతుంది అని యోగులు చెప్తారు. వివేకానంద స్వామి కూడా అదే చెప్తున్నాడు గట్టిగా. ఇలాంటి సాధనలో ప్రవేశించే కొద్దీ మూఢ విశ్వాసాలు, మూఢనమ్మకాలు పట్టుకొని మనల్ని పీడిస్తూ ఉంటాయి, సాధనకు అడ్డంకులుగా ఉంటాయి, వ్యతిరేక సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ సాధకులు భయపడకుండా వ్యతిరేక ఆలోచనలు అనుకూల ఆలోచనలుగా మార్చుకుంటూ సాధన ప్రారంభించినప్పుడు అటువంటి సచ్చిదానంద స్వరూపాన్ని చెందవచ్చు, చేరవచ్చు, తెలుసుకోవచ్చు అని వివేకానంద స్వామి స్పష్టంగా చెబుతూ ఉన్నారు. అటువంటి అనుకూల భావాలతో ఏర్పరచుకునే స్వచ్ఛమైన స్పష్టమైన సత్యస్వరూపమైన అనుకూల విషయాలను ఎలా మనలో ప్రవేశిస్తాయో అందుకు కూడా మన పతంజలి మహర్షి గారు రాబోయే సూత్రంలో తెలియజేస్తున్నారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.